రీసెంట్గా ఒక యవనస్తుడు వైజాగ్లో Suicide చేసుకుని చచ్చిపోయాడు. యవనస్తుడు, ఇంజనీరింగ్ చదివే చక్కని యవనస్తుడు. ఆ తల్లి రొమ్ము కొట్టుకుని ఏడుస్తుంది, నా కొడుకును పోగొట్టుకున్నాను అమ్మో. ఏంద్రా అంటే నేను ఆస్మాన్ న్యూస్ చూడటానికి ఉండదు, అప్పుడప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఒక కాలేజ్ లెక్చరర్ అండి, ఒక లేడీ ఆ పిల్లోని అరెస్ట్ చేస్తుందంట. ఏమొచ్చింది రోగం? ఎలాంటి జాతి తయారవుతుందో చూడండి. ఇదివరకు పురుషులు స్త్రీలను అరెస్ట్ చేసేవారని వినేవాళ్ళం, ఇప్పుడు స్త్రీలు ఎవరిని చిచ్చి. ఒక్కొక్కసారి స్త్రీ అని చెప్పుకోవడానికి కూడా సిగ్గు కలిగేలాంటి స్త్రీలు తయారవుతున్నారు నేటి దినాల్లో. ఆ పిల్లోడు టార్చర్ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. కాలేజీలకు వెళ్తున్నారు, ఏం నేర్చుకుంటున్నారు, ఏం పొందుతున్నారు, ఎలాంటి స్నేహాలు, ఎలాంటి పాపంలో పడిపోతున్నారు ప్రజలు. జాగ్రత్త, చంపేద్దాం అలాంటివి వద్దు మనలో. నీ చూపు పవిత్రంగా ఉండాలి. అపవిత్రత, దురాశ, ఈవిల్ డిజైర్స్ ఎంతున్నా ఇంకా కావాలి, ఇంకా కావాలి, వాళ్ళది కావాలి, వీళ్ళది కావాలి, మొత్తం నాకే కావాలి. కొన్నిసార్లు అంతే, దురాశ చంపే. దేవునికి ఇచ్చాడు, దాంతో సంతోషంగా ఉండు. ఆమేన్, హల్లెలూయా. ప్రతి దాన్ని బట్టి దేవుని స్తుతించు.